అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపాలని ఎస్పీ వి రత్న సిబ్బందిని ఆదేశించారు. Kadiri town upgrade, Kadiri rural police స్టేషన్లను SP గురువారం తనిఖీ చేశారు. గురువారం సాయంత్రం పట్టణ పోలీస్ స్టేషన్లోని లాకప్, ఉమెన్ హెల్ప్ డెస్క్ రికార్డుల నిర్వహణ, లాకప్ గదులు, పోలీస్ స్టేషన్ పరిసరాలను ఆమె పరిశీలించారు. కదిరి టౌన్ సర్కిల్ పరిధిలోని శాంతి భద్రతలపై చర్చించారు. పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంతో పాటు రికార్డులను పక్కాగా నిర్వహించాలని సూచించారు. పెండింగ్లో ఉన్న కేసులను పరిశీలించి కేసులు సత్వరమే పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మట్కా, పేకాట, గంజాయి, నాటుసారా తదితర చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపాలన్నారు. డీఎస్పీ శ్రీలత, సీఐలు కె పుల్లయ్య, వెంకటేశ్వర్లు, మోహన్, ఎస్ఐలు బాబ్జాన్, బలరాం తదితరులు
అది ఉంది, సమాచారం ఉందండి. అది అవుట్స్కట్స్ గంజాయి ప్లస్ యూత్
పిల్లలు మైనర్స్.
పాల్గొన్నారు.
వైలేషన్స్, లాంగ్ స్టాండింగ్ ఉన్నారని వేరే స్టేషన్కి అటాచ్మెంట్లు ఇవ్వడం అట్లా జరిగింది.
16, 17 ఏళ్ళ వయసు.
కాబట్టి ఇప్పుడు ఒకసారి స్ట్రెంత్ అందరూ ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి స్ట్రెంత్ అంతా ఎక్కడ ఉన్నారు ఏంటి వాళ్ళందరినీ మళ్ళీ మనం తెచ్చుకొని ఒకసారి అన్ని స్టేషన్ కూడా స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు. మ్యాన్ పవర్ ఆడిటింగ్ అనేది నేను చేస్తున్నాను. మ్యాన్ పవర్ అసలు ఎక్కడ ఉన్నారు ఏంటి, మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలని ఒకటి మొదలు పెట్టాము. సో అది హెడ్ క్వార్టర్ నుంచి చేయాలంటే దానికి ఒక కన్సర్న్ సీట్లు ఉంటాయి, A1, A2, A3 అని ఒక ఎస్టాబ్లిష్మెంట్ వింగ్ ఉంటుంది, దాని ద్వారా చేయాలి అది. సో అది చేస్తున్నాం. దాంతో క్రైమ్ ఎక్కడ ఎక్కువ రిపోర్ట్ అవుతుందనే దాన్ని బట్టి స్ట్రెంత్ అక్కడ ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉంది. అలా అనాలిసిస్ చేసి చేయాలి. సో అది ఒకటి చేస్తాను మేము చూస్తున్నాం. ఇంకా ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో ఇప్పుడు మీరు చెప్పినట్టు యంగ్స్టర్స్ బైక్ రైడింగు, ఈ అవుట్స్కట్స్లో ఈ ఇలీగల్ యాక్టివిటీస్ చేయటం, యూత్ కొంతమంది వైలేషన్ చేయటం, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి.
ఈ గంజాయి మొత్తం.
వాటి మీద కూడా దృష్టి పెడతాం ఖచ్చితంగా. దానికి మ్యాన్ పవర్ చూసుకుని యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవాలి. కన్సర్న్ ఆఫీసర్స్ ఆల్రెడీ అందరూ వెల్ వర్స్డ్, బాగా తెలిసిన వాళ్ళు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు. మీ మేడం చాలా active and young and dynamic officer. So will take care whatever requirements needed for this sub division, will take care, definitely will look after.
అంటే జనరల్ విజిటా ఏమైనా?
క్రైమ్ ఏంటి అసలు, ఎలాంటి క్రైమ్ ఇక్కడ రిపోర్ట్ అవుతుంది, ఎలాంటి నేరాలు ఇక్కడ ఉన్నాయి, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదంతా నేను స్టడీ చేద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు మ్యాన్ పవర్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, best optimistic utilization of man power and understanding the crime pattern and trend of crime in this sub division, especially in this town. So దానిపైన మనం వర్కౌట్ చేసి ముందుకెళ్దాం.
పుట్టపర్తి చూశాను, ధర్మవరం చూశాను, తర్వాత పెనుగొండ వెళ్ళాను. ఇంక ఇప్పుడు హిందూపూరు, కదిరి వెళ్ళాలి. ఇప్పుడు ఇవాళ కదిరి, రేపు హిందూపూర్ వెళ్తాం. ఆ తర్వాత ఒక్కొక్కటి ఎలా ఉందో ఏంటో చూసి మళ్ళీ అందరు ఆఫీసర్లతో క్రైమ్ మీటింగ్ ఉంటుంది, అది పెడతాం. ఇంకా రకరకాల మీటింగ్స్, రివ్యూస్ పెట్టుకున్నప్పుడు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం.